ఎర్రగడ్డల చట్నీ.
ఓకే.
ఎర్రగడ్డలు,
హుహు.
పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు ఉడకబెట్టాలండి. ఉడకబెట్టినాక కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. కొబ్బరి, పప్పులు, తగినంత ఉప్పు, తగినంత ఉప్పు. ఇది మిక్సీకి వేసుకోవాలండి. ఇది పచ్చిమిరపకాయలు, నీళ్ళు వేసుకోవాలి. కొంచెం మెత్తగా అయిన తర్వాత అలా ఎర్రగడ్డలు కచ్చాంబచ్చంగా వేసుకోవాలండి. మెత్తగా చేయవద్దు. చూడండి, ఇట్లా ఉండాలండి. దోశ కాలింది, తిప్పుతూ ఉండాను. తిప్పిన తర్వాత చట్నీ అండి. చట్నీ పప్పుల పొడి కావాలంటే వేసుకోండి, మేమైతే వేసుకుంటాము. పప్పులు ఇది నెయ్యి, ఒక స్పూను నెయ్యి.
ఆ చట్నీ పెట్టమ్మా కొద్దిగా.
చట్నీ అండి, చట్నీ నంచుకుంది.